ఇంకొక విషయం, అది నాకు చెప్పాను మీరు సరిగ్గా క్యాచ్లు పట్టలేకపోతున్నారేమో అని చెప్పి. ఇంకోటి కూడా ఉంది, నేను కోవూరులో నాకు తెలిసి నా చిన్నతనం నుంచి కూడా ఎప్పుడు కూడా కోవూరు ఎప్పుడు ముంపుకు గురికాలే.
అవును,
ఎంత పెద్ద వరదలు వచ్చినా కూడా ఏదో కాలువలో రావడం కామన్ తప్ప నెల్లూరు కోవూరు ఎప్పుడు పెద్దవాళ్ళు చెప్పేది ఏంటంటే కనిగిరి రిజర్వాయర్కి ఏదన్నా ప్రాబ్లం అయితే కోవూరుకి ఇబ్బంది జరుగుతుంది, ఇబ్బంది జరుగుతుంది.
ఎప్పుడు కూడా రాలేదు, ఇబ్బంది జరుగుతుంది. అవును
అనూహ్యంగా ఎప్పుడు ఊహించని విధంగా కోవూరుకి ముంపు వచ్చింది.
అవునండి.
ఎందుకో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీరు కానీ నాన్నగారు కావచ్చు, మీ నాన్నగారు కావచ్చు, దీన్ని సరిగ్గా క్యాష్ చేసుకోలేదని నా ఫీలింగ్.
ఎందుకండి మీరు ఎందుకు అనుకుంటున్నారు ఆ మాట? ఇటీవల జరిగిన కాన్వర్జేషన్స్, ఇటీవల జరిగిన అన్నీ కూడా మీరు చూస్తున్నారు. ప్రతి మేము ఆ టైంలో ఈ ఎలవలు రావడానికి కారణము ఏంటంటే మీరు చెప్పండి, మీరు మీరు కూడా జర్నలిస్టు, గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది, ఎందుకు ఎలవలు వచ్చాయి కోర్ నియోజకవర్గానికి, ఎప్పుడు రాని ఎలవలు మీరు ఎన్నో వచ్చాయి, ఎవరికి ఎఫెక్ట్ కాలేదు, అవన్నీ వరదలు వెళ్ళిపోయినాయి. కానీ ఇవాళ గ్రామాలు గ్రామాలు మునిగిపోయాయి, లక్షల్లో ఆస్తి నష్టం జరిగింది, ఆక్వాకల్చర్ ఎక్కడికెక్కడిగా డ్యామేజ్ అయిపోయింది, అగ్రికల్చర్ ఫీల్డ్స్ అన్నీ డ్యామేజ్ అయిపోయినాయి. కారణం ఏంటండి? ఇవాళ పోతిరెడ్డిపాలెంలో కరకట్టలు ఏవైతే ఉన్నాయో కరకట్టల మీద మట్టి అమ్ముకోవడం, అక్కడున్న మట్టి అమ్ముకోవడము, పెన్నా డెల్టాలో ఉన్న శాండ్ అంతా కూడా అమ్ముకోవడము, అమ్ముకొని కట్టలన్నీ కూడా బలహీన పరిపి పరిచి ఎఫ్డిఆర్ నిధులు వస్తే ఆ కట్టలు బలోపేతం చేయడానికి కేంద్రం ఎఫ్డిఆర్ నిధులు ఇస్తుంది. ఆ ఎఫ్డిఆర్ నిధులు కూడా సక్రమంగా వాడకుండా దాన్ని కూడా స్వాహా చేసేసి ఇవాళ కట్టలు బలహీనం చేయడం వల్లనే వరదలన్నీ వచ్చి గ్రామాలన్నీ కూడా మునిగిపోయాయి. మా నాయకులు ఎక్కడికక్కడ గలమెత్తారు. ఇప్పుడు మీరు పడుగుపాటులో చూడండి, మా నాయకుడు గౌస్ ఆ రోజున బాలినేని గారు అంటే జరిగి వరద జరిగి తొమ్మిది రోజులు పదో రోజు పడుగుపాటుకు వచ్చారు. వస్తే వాళ్ళని అందరూ కూడా ఎందుకు వచ్చారు, ఇప్పుడు మాకు ఏం సహాయం చేయడానికి వచ్చారు మీరు, ఇప్పుడు దాకా కనిపించకుండా పోయారు, ఈ ప్రాంత ఎమ్మెల్యే ఇక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్ నువ్వు, ఆయన బాలినేని గారు అడిగారు, ఇక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్ నువ్వు ఎక్కడ పోయారు ఏంటని చెప్పి వాళ్ళందరూ కూడా తిప్పి పంపించేశారు వెనకాలకి, మీరేం రావాల్సిన లేదు మీరు అని వెనకాల తిప్పి పంపించారు. ఆ రోజున మా నాయకుడి మీద కేసు పెట్టారు. కేసు పెడితే మేము అందరం కూడా అక్కడికి వెళ్ళి రాత్రి పదకొండు గంటల దాకా ఆయన్ని బయటకు వదిలేదాకా మేము అందరం కూడా బయట కూర్చొని బయటకు బైఠాయించి ఆయన బయటకు వదిలే బయటకు తీసుకొచ్చేదాకా మేము బయటనే కూర్చోన్నాం పోలీస్ స్టేషన్ బయట. అలానే ఎక్కడికక్కడ మేము మా
తర్వాత ఇది పెద్ద ఎత్తున నష్టపరిహారం కూడా ఇచ్చినట్టున్నారు వాళ్ళకి.
ఏం నష్టపరిహారం ఇచ్చామండి. మేము జరిగిన వెంటనే జరగగానే మా నాయకుల్ని అందరిని కూడా అప్రమత్తం చేసి అవసరమైన ఫుడ్ని, అవసరమైన వెజిటేబుల్స్ని, వాళ్ళకి అవసరమైన నిత్యావసర సరుకులు అన్నీ కూడా మేము బోట్లు వేసుకొని వాళ్ళ ముద్దిబత్తు వాళ్ళకి వెళ్తే మీరు అక్కడ నుంచి మొత్తం రోడ్స్ కట్ అయిపోయినాయి. అక్కడికి వెళ్ళాలంటే బోట్లు వెళ్ళాల్సిన పరిస్థితి. ఇక్కడ కూడా పడుగుపాట్లో కూడా అదే పరిస్థితి. అందరు బోట్లు వెళ్ళి మా వాళ్ళు ఒకటికి నాలుగు సార్లు వెళ్ళి అందరూ కూడా అందరికీ కూరగాయలు కానివ్వండి, బియ్యం కానివ్వండి, వాళ్ళకి అవసరమైన సరుకులన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత వెంటనే ఇంత పెద్ద దారుణంగా కోవూరు నియోజకవర్గానికి ఎఫెక్ట్ జరిగిందని చెప్పి మేము నారా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తే ఆయన వెంటనే ఇమీడియట్గా షెడ్యూల్ చేసుకుని ఆయన ఇక్కడ రావడం జరిగింది. ఆయన అంతా కూడా పరిశీలించి అక్కడ ఉన్న గిరిజన ఫ్యామిలీస్కి రెండు వందల యాభై ఫ్యామిలీస్కి వాళ్ళ గుడిసెలన్నీ కూడా డ్యామేజ్ అయిపోయినాయి. స్వయంగా ఆయన పరిశీలించి వెంటనే ఆయన ఐదు వేల రూపాయలు ప్రతి ఒక్క అక్కడ గిరిజన కుటుంబానికి ఇవ్వబోతున్నా అని చెప్పి రెండు వందల యాభై కుటుంబాలకి ఆయన సాయం అందించడం జరిగింది. అలానే ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా కొన్ని ఫుడ్ అంటే కుక్ ఫుడ్ కూడా మాకు ఇస్తామని చెప్పి చెప్పారు. అది కూడా మేము ఆ రోజున అక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అంతా కూడా మేము చేసిన తర్వాత మేము చేసాము. ఇవాళ ప్రసన్న కుమార్ రెడ్డి గారు డ్యామేజ్ రికవర్ చేయాలి, నష్టపరిచింది ఆయనే, ప్రజలందరూ కూడా అర్థమైంది. ఎమ్మెల్యేగా ఆయన ఏం చేయలేకపోయారు. అది అయిన తర్వాత ఇన్సిడెంట్ అయినా ఎప్పుడో ఒక నెల రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి పెనుపల్లికి వచ్చినప్పుడు కూడా పేడ్ ఆర్టిస్ట్ని పెట్టించారండి. మీరు చూడండి అక్కడ ఒకసారి మళ్ళీ కూడా తిరిగేసి మీరు చూడండి, బయటకు వచ్చి మాకు ఏం జరగలేదండి, మీరు ఏం రూపాయి సాయం చేయనవసరం లేదు మాకు, మమ్మల్ని ప్రసన్న కుమార్ రెడ్డి గారు పేడ్ ఆర్టిస్ట్ అంటే డబ్బు ఇచ్చి చెప్పండి అమ్మా ఇంక చెప్పండి ఇలా ప్రసన్న కుమార్ రెడ్డి గారిని పొగండి ఎవరో అక్కడ లోకల్ లీడర్షిప్ వాళ్ళతో చెప్పించి ముందు పెట్టేశారు.
పెయిడ్ ఆర్టిస్ట్ అంటే
వాళ్ళని మొత్తం అంతా పరదలు కట్టేశారు. కొంతమంది మాత్రం ముందు పెడతారు. వీళ్ళందరూ వీళ్ళు పేడ్ ఆర్టిస్టులు, ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు రెండు వేలు ఇచ్చి మీరు ఈ మాటలు చెప్పండి అని చెప్పిన పేడ్ ఆర్టిస్టులు.
సినిమా షూటింగ్ లాగా ఉంది ఇది.
అంతే, సినిమా షూటింగే అండి, జరిగిందంతా సినిమా షూటింగే. ఆ రోజు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు జరిగిన ఏదైతే ఆయన వచ్చిన దాంట్లో మీరు చూడండి, వచ్చి అడిగిన వాళ్ళు వాళ్ళు చెప్పిన వాళ్ళు ఎవరన్నా చెప్తారండి పెనుబల్లి ఎంత ఎఫెక్ట్ అయింది. అక్కడ వచ్చి మాకు ఏం ఎఫెక్ట్ జరగలేదు, మాకు ప్రభుత్వం ఒక రూపాయి సాయం చేయనవసరం లేదు, మాకు ప్రసన్న కుమార్ రెడ్డి గారు బాగా చూసుకున్నారు, మాకు అంతా ఫుడ్ ఇచ్చారు, అన్నీ ఇచ్చారని చెప్పి పేడ్ ఆర్టిస్టులు చెప్పించారు. మరి ఎందుకు తిరుక్కుంటారండి జనాలు? ఎక్కడికక్కడ ఎందుకు తిరుక్కుంటారు? దామరమడుగుకి ఎందుకు రానిలేదు, ఎందుకు పెనుపల్లికి రానిలేదు, ఎందుకు పడుగు పడుగు రానిలేదు? ఆయన ఏం సాయం చేయలేదనే కదా. ఒక ముఖ్యమంత్రి వస్తే ఏమి సాయం అడగకుండా ఎవరన్నా ఉంటారండి? వచ్చారు, ఆయనైనా వచ్చారు, చూసి పరిస్థితి కనీసం సాయాన్ని ఏదో మంచి సాయం అందించాలి. మేము గతంలో ఇంతకుముందు రెండు వేల పదహారు సంవత్సరంలో ఇలానే ఫ్లడ్స్ వచ్చి అప్పుడు ఏం డ్యామేజ్ జరగలేదు, ఎవరికి కూడా ఏం డ్యామేజ్ జరగలేదు. కాకపోతే కొన్ని నీళ్లు కొన్ని గుడిసెల్లోకి వచ్చినాయి. అయితే ఇలా వచ్చిన వాళ్ళకి నాలుగు వేల రూపాయలు మేము ఆ రోజు సహాయం ఇచ్చాము. కొన్ని డ్యామేజ్ అయితే గుడిసెలు ఐదు వేల రూపాయలు సాయం అందించాము. అలాంటి సాయం కూడా లేకుండా రెండు వేల రూపాయలు అనౌన్స్ చేశారు. వచ్చిందేమో కొంతమందికి పది మందికి ఇరవై మందికి ఇచ్చేసి ఏదో గ్రామానికి ఇచ్చారు. అది కూడా డ్యామేజ్ అయిన గ్రామాల్లో పది మందికి ఇరవై మందికి ఇచ్చారు. అక్కడ వేరే కుటుంబాలు ఉన్నాయి. ఇక్కడ వాళ్ళు లక్షలు కోల్పోయారండి. వాళ్ళు టీవీలు పోయినాయి, ఫ్రిడ్జ్లు పోయినాయి, మంచాలు పోయినాయి, ఫర్నిచర్ పోయింది, కొంతమంది ఇల్లులు చంద్రబిందరు అయిపోయినాయి. మీరు కావాలంటే ఫుటేజ్ తెప్పించుకోండి, భయంకరమైన డ్యామేజ్ అయిన లక్షలు కోల్పోయారు. నా కోవూరు నియోజకవర్గంలో జరిగిన డ్యామేజ్ కానీ మీరు ఎస్టిమేట్ చేస్తే ఆక్వాకల్చర్ కానివ్వండి, ప్యాడీ ఫీల్డ్స్ కానివ్వండి, ఎవ్వరు మర్చిపోలేదండి.
మర్చిపోయినట్టున్నారు అందరూ.
ప్రజలు అందరూ కూడా గుర్తుపెట్టుకున్నారు. ఇవాళ వెళ్తే వాళ్ళే గుర్తు చేశారు. యాక్చువల్లీ మొన్న నేను జరుగుతున్న పాదయాత్రలో పడుగు ప్రతి అడుగు ప్రజల కోసమే అనే వెళ్తున్న పాదయాత్రలో దామరమడుగులో వాళ్ళే నాకు గుర్తు చేశారు. ఇవాళ నవంబర్ ఇరవై తేదీ సరిగ్గా రెండు సంవత్సరాలు అయింది ఇవాళ వరదలు వచ్చాయని చెప్పి వాళ్ళే గుర్తు చేశారు. ఇవాళ నాకు వాళ్ళు గుర్తు చేసి మాకు ఇంత జరిగింది, ఇంత డ్యామేజ్ జరిగింది, మమ్మల్ని ఆదుకున్న నాదుడే లేడు, అసలు ఆ జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి మాకు ఏ సాయం చేయలేదు, ప్రసన్న కుమార్ రెడ్డి మమ్మల్ని వచ్చి కనీసం ఎలా ఉన్నారని చెప్పి పలకరించలేదని చెప్పి వాళ్ళు నాకు గుర్తు చేస్తే ఆ రోజు నేను ప్రెస్ మీట్లో కూడా నేను చెప్పాను, ఇవాళ వెళ్తే ప్రజలు నాకు ఈ మాట చెప్తున్నారు, ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇంత మీరు ఒక ఎమ్మెల్యేగా మిమ్మల్ని ఎన్నుకున్నారు, కనీసం వాళ్ళకి అవసరమైన మౌలిక వసతులు కల్పించారు.
తప్పైన విషయం పక్కన పెడితే వంద శాతం మాత్రం మామూలు డ్యామేజ్గా జరిగింది.
తప్పేం లేదు,
బడుగుపాటికి కావచ్చు, చుట్టుపక్కల గ్రామాలకి
పూర్తి ఆస్తి నష్టము కొన్ని.
మామూలు డ్యామేజ్ కాదు అది, ఎవరు తప్పైనా కానీ కాక పెద్ద డ్యామేజ్.